పెళ్లి కాని అమ్మాయి, అబ్బాయి హోటల్లో ఒకే రూమ్లో ఉండొచ్చా? చట్టం ఏం చెబుతోంది? భారతదేశంలో ఎక్కడైనా పెళ్లి కాని జంట చట్టబద్ధంగా హోటల్ గదిని బుక్ చేసుకోవచ్చు. భారతదేశంలో పెళ్లి కాని జంటలు హోటళ్లలో బస చేయడాన్ని నిషేధించే చట్టం లేదు. భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి మేజర్కి తన జీవితాన్ని స్వేచ్ఛగా గడపడానికి హక్కు ఉంది. ఇద్దరు వ్యక్తులు 18 ఏళ్లు పైబడిన వారై పరస్పర అంగీకారంతో హోటల్లో బస చేస్తుంటే అది చట్టబద్ధంగా చెల్లుబాటు అవుతుంది. భారత న్యాయ నియమావళిలోని ఏ విభాగం కింద ఇది నేరంగా పరిగణించబడదు? కొన్ని హోటళ్లు జంటలకు అనుకూలంగా ఉండవు. స్థానిక పోలీసులు లేదా సామాజిక ఒత్తిడి కారణంగా అవివాహిత జంటలకు గదులు నిరాకరించవచ్చు. వారు గుర్తింపు రుజువు అడగవచ్చు, స్థానిక చిరునామా లేకపోతే తిరస్కరించవచ్చు. ఇక అలాంటి సందర్భంలో జంటలకు అనుకూలమైన హోటళ్లను మాత్రమే బుక్ చేసుకోండి. ఓయో, ఫెబ్ హోటల్స్ లేదా గోయిబీబో వంటి హోటళ్లు. ఆధార్, పాన్, పాస్పోర్ట్ వంటి ప్రభుత్వ గుర్తింపు కార్డును మీ వద్ద ఉంచుకోండి.